Telangana ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలోని రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. Telangana పూర్తిస్థాయి బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట తొంభై ఒక్క కోట్లు, రెవెన్యూ రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు, మూలధనం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, Telangana తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు, Telangana ఏర్పాటు నాటికి అప్పు డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు, ఈ ఏడాది డిసెంబర్ నాటికి అప్పు ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లు. Congress ప్రభుత్వం వచ్చాక నలభై రెండు వేల కోట్లు బకాయిలు చెల్లింపు చేశారు. ఇప్పుడు వివిధ రంగాలకు ఎన్ని కోట్లు కేటాయించారో తెలుసుకుందాం.
వ్యవసాయం అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, హార్టికల్చర్ ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, పశుసంవర్ధక శాఖ పంతొమ్మిది వేల ఎనభై కోట్లు, మహాలక్ష్మి ఉచిత రవాణా ఏడు వందల ఇరవై మూడు కోట్లు, గృహజ్యోతి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, ప్రజా పంపిణీ వ్యవస్థ మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, పంచాయతీరాజ్ ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, మహిళా శక్తి క్యాంటీన్ యాభై కోట్లు, హైదరాబాద్ అభివృద్ధి పదివేల కోట్లు, జిహెచ్ఎంసి మూడు వేల కోట్లు, హెచ్ఎండిఏ ఐదు వందల కోట్లు, మెట్రో వాటర్ మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, హైడ్రా రెండు వందల కోట్లు, ఎయిర్పోర్టుకు మెట్రో వంద కోట్లు, ఓఆర్ఆర్ రెండు వందల కోట్లు, హైదరాబాద్ మెట్రో ఐదు వందల కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రో ఐదు వందల కోట్లు, మూసీ నది అభివృద్ధి పదిహేను వందల కోట్లు, రీజనల్ రింగ్ రోడ్ పదిహేను వందల కోట్లు, స్త్రీ శిశు సంక్షేమం రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమం పదిహేడు వేల కోట్లు, మైనారిటీ సంక్షేమం మూడు వేల కోట్లు, బీసీ సంక్షేమం తొమ్మిది వేల రెండు వందల కోట్లు, వైద్య ఆరోగ్యం పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, విద్యుత్ రంగం పదహారు వేల నాలుగు వందల పది కోట్లు, అడవులు పర్యావరణం వెయ్యి అరవై నాలుగు కోట్లు, IT రంగం ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, నీటిపారుదల ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్లు, విద్య ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, హోంశాఖ తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు, Are and B ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు.
Thank you.
Goodbye.